Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూజకి పనికిరాని పూలు, పూలు వాడేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూలు సమర్పిస్తారు. పూలు లేకుండా దేవుడికి పూజ పూర్తవదు. కానీ కొన్ని రకాల పూలు మాత్రం అస్సలు పూజకు పనికిరావు. వాటిని ఇతర కార్యక్రమాలకి వాడినా కూడా పూజ చేసేందుకు ఉపయోగించరు. దేవుడి ఆశీర్వాదం పొందాలని అనుకుంటే తప్పనిసరిగా పూలతో పూజ చేయాల్సిందే. ఒక్కో దేవత దేవుడికి ఒక్కో రకం పూలు ఇష్టం. ఉదయం సాయంత్రం పూజ చేసేటప్పుడు శుభ్రంగా స్నానం చేసి చెట్టు నుంచి పూలు అప్పటికప్పుడు కోసి తీసుకువెళ్ళి దేవుడికి సమర్పిస్తారు. దేవతలకి పుష్పాలు సమర్పించటం అంటే ప్రేమ, భక్తిని వ్యక్తపరచటం. పూజా స్థలం దగ్గర వాటిని పెట్టడం వల్ల ఆ ప్రదేశం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ప్రశాంతత, సానుకూల భావాన్ని ఇస్తుంది. పూజ అనే పదంలోనే పువ్వులు ఉన్నాయి. ప్రార్థన అంటే పుష్పాలను సమర్పించుకోవటం. కానీ దేవుని అనుగ్రహం కోసం చేసే పూజలో కొన్ని రకాల పువ్వులు ఉపయోగించరు. అవేమిటో తెలుసుకుందాం. mogali puvvu. ఘాటైన వాసన కలిగిన mogali puvvu పూజకి పనికిరాని వాటిలో మొదటిది. అవి పూజకు ఉపయోగించకపోవటం వెనుక ఒక పురాణ కథ ఉన్నది. ఒకనాడు విష్ణుమూర్తి, బ్రహ్మ మేం గొప్ప అంటే మేం గొప్ప అని వాదులాడుకుంటున్నారు. వారి సమస్య పరిష్కరించేందుకు శివుడు ఒక పరీక్ష పెట్టాడు. తన శివలింగానికి ఆద్యంతాలు ఏవో కనిపెట్టమని పరీక్ష పెట్టాడు. ఎంత వెతికినా కానీ ఇద్దరూ కనిపెట్టలేకపోయారు. తానే గెలవాలనే ఉద్దేశంలో బ్రహ్మ గోమాత మొగలి చెట్టుతో అబద్ధం చెప్పిస్తాడు. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహంతో ఇద్దరికీ శాపం పెడతాడు. మొగలు పువ్వు పూజకి పనికిరాదని శపిస్తాడు. ఇక గోవు మొహం చూస్తే శాపమని శపిస్తాడు. అందుకే అందరూ గోమాతకి వెనుక తోకవైపు పూజ చేస్తారు. బంతి పువ్వు. బంతిపూలు ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం అంటే తప్పనిసరిగా బంతిపూలతో సుందరంగా అలంకరిస్తారు. కానీ పూజ చేసేందుకు మాత్రం ఉపయోగించరు. కారణం, అది ఎక్కువగా క్రిమికీటకాలను ఆకర్షిస్తుంది. ఎంతో మధురమైన వాసన కలిగిన సన్నజాజి, సంపంగి పూలు కూడా పూజకు వినియోగించరు. పూజకి పూలు వాడేటప్పుడు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. నేల రాలిన పూలు దేవుడికి సమర్పించకూడదు, ఒక్క పారిజాత పుష్పం తప్ప. హిందూ పురాణాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత పూలు కోయకూడదు. ఆ సమయంలో ప్రతికూల శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే పవిత్రమైన పనులు పూజ కోసం పువ్వులు కోయటం చెయ్యరు.
మత గ్రంథాల ప్రకారం పూజకి తాజా పువ్వును ఉపయోగించాలి. ఒకసారి ఉపయోగించిన పూలు మరొకసారి వినియోగించకూడదు. పూజ చేసేందుకు ఉపయోగించే పూలు నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో పూలు కోయకూడదు. నెలసరి పురిటి సమయంలో పూలు తాకరాదు. బిల్వపత్రాలు మాత్రం పూజకు ఉపయోగించిన తర్వాత శుభ్రంగా నీటిలో కడిగి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కలువ పువ్వులు ఎప్పుడైనా దేవుడి పూజ చేసేందుకు ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే అవి కోసిన తర్వాత 5 రోజుల వరకు తాజాగా ఉంటాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.